ఇప్పుడు మన ఇంట్లో అంటే ఇప్పుడు లైక్ ఇప్పుడు గోదావరి కాబట్టి మన సైడ్ మన ఫ్యామిలీలో చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ కొంతమంది ఉంటారు. అంటే ప్రతి ఫ్యామిలీలో ఉంటారు.
హుహు. అవును.
వాళ్ళు ఎలా అంటే ప్యూర్ అటు స్లాంగ్‌తో ఉన్నవాళ్ళు, కొంచెం ఓల్డ్ అలా ఉన్నవాళ్ళు ఏంటంటే మన గురించి తెలిసినప్పటికీ వాళ్ళు బాగా యాంగ్జైటీ ఫీల్ అయ్యి మంచి అసల మంచి ఉత్సాహంగా మాట్లాడుతుంటారు.
హ్మ్. అవునవును. అవునవును. అవునవును.
అలా మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇప్పుడు మీరు హీరోయిన్‌గా చేస్తున్నారని చెప్పిన విషయం తెలిసిన తర్వాత మీ కన్వర్జేషన్ ఎలా ఉండింది?
హ్మ్. హ్మ్.
అంటే మీకు మంచి
మా మావయ్య.
ఆ!
అంటే నన్ను చిన్నప్పటి నుంచి మా మావయ్య నా పేరు రమ్యప్రియ, నిక్ నేమ్ దీపు.
హ్మ్.
కానీ మా మావయ్య, మా అమ్మమ్మ పెట్టిన పేరేంటంటే కాంతమ్మ.
కాంతమ్మ.
<chuckles> అంటే సూర్యకాంతంలో ఆ కాంతం ఉంటది కదా!
<laughs> ఆ!
సో, చిన్నప్పటి నుంచి వాళ్ళకి నన్ను అలా పిలవడం అలవాటు.
ఆ!
కాంతం, కాంతమ్మ అవి నా నిక్ నేమ్స్ అన్నమాట.
ఆహా!
So, మా మావయ్య ఫస్ట్ ఫస్ట్ ఇలా మూవీస్‌లోకి వచ్చానని తెలియగానే కాల్ చేసి అదే కాంతం మొత్తానికి గెలిచేసావు నువ్వు.
okay. <laughs>
ఇదే స్లాంగ్ అన్నమాట.
ఆ!
కాంతం మొత్తానికి కొట్టేసావు ఛాన్స్ మన సినిమాలో, మన ఫ్యామిలీలో, మన కుటుంబంలో సినిమా వాళ్ళంటే నువ్వు ఒకదానివే ఉన్నావు కాంతం, మొత్తానికి గెలిచేసావు.
ఆ!
ఇది ఈ టైప్ ఆఫ్ కాన్వర్జేషన్ అన్నమాట.
ఓకే.
Thanks మావయ్య అని నేను.
మదర్ ఎట్లా అన్నారు?
అమ్మ ఎక్కువ దీపు అనే అంటది.
హ్మ్.
అమ్మ అయితే ఆ!
అంటే మీరు ఇట్లా అవకాశం వచ్చిందని చెప్పిన తర్వాత.
అవునవును. అమ్మ అందరికన్నా చాలా ఎక్కువ హ్యాపీ.
<clears throat>
ఎందుకంటే మా మమ్మీ కూడా నాలా మూవీ లవర్ అన్నమాట. చాలా బాగా చూస్తది.
ఆహా!
ఇంకా ఓటీటీలో మెయిన్ ఏదన్నా వచ్చినప్పుడు నేనన్నా అప్పుడప్పుడు చూస్తాను. మా మమ్మీ రోజంతా మూవీస్ చూస్తూనే కూర్చుంటది. నేను ఎప్పుడన్నా బోర్ కొట్టి అమ్మ ఓటీటీలో ఈ సినిమా వచ్చిందంట చూసావా అంటే, ఇదా నేను ఎప్పుడో చూసాను యావరేజ్‌గా ఉంది అంటది.
ఆ!
నువ్వెప్పుడు చూసావు అంటే మొన్న రివ్యూలు కూడా చెప్పేస్తది మా మమ్మీ.
<laughs> రివ్యూలు కూడా చెప్పేస్తారా?
అంటే అంత మూవీ పిచ్చి.
ఆ!
సో, మా మమ్మీకి నేను ఎక్కువ మూవీస్‌లోకెళ్ళడం ఛాన్సెస్ రావడం అనేది అందరికన్నా ఎక్కువ మమ్మీ హ్యాపీ.
హ్మ్.
ఇప్పటికి ఇంకా ఏదన్నా ఆడిషన్‌కి పిలిచినప్పుడు మమ్మీకి చెప్పినప్పుడు నేను అప్పుడప్పుడు ల్యాగ్ చేస్తానన్నమాట. నేను చాలా బద్ధకిష్టి ఇంట్లోంచి బయటకు రావాలంటే. ఆడిషన్ ఉందమ్మా వెళ్తానులే కాసేపు ఉన్నాకంటే, అలా అంటావేంటి, అలా అనకు, ఛాన్సెస్ పోతే మళ్ళీ వస్తాయా, బాగా రెడీ అవ్వు, అందంగా రెడీ అవ్వు, మంచి డ్రెస్ వేసుకో, నువ్వు ఎందులో బాగా అంటావో ఆ డ్రెస్ వేసుకో, మంచిగా రెడీ అవ్వు, నీట్గా వెళ్ళు, బాగా మాట్లాడు అని అంటే ఇన్ని చెప్తుంది అనమాట మమ్మీ వెళ్ళేటప్పుడు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
నేను వెళ్ళకపోయినా ఇంకా ఎంకరేజ్ చేస్తుంది అమ్మ.
ఓకే. అంటే ఇప్పుడు ఆంటీకున్న ఎక్స్‌పీరియన్స్‌తో సినిమాకి సంబంధించి డైలాగ్స్ గాని, లేదంటే సీన్స్ గాని ఏమైనా డిస్కషన్ చేస్తారా? ఆడిషన్స్‌కి.
ఆడిషన్స్ అంటే అమ్మకి చెప్పడం గురించా?
ఆ! అంటే ఇప్పుడు రేపు ఆడిషన్ ఉందనుకోండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళేమడుగుతారో తెలీదు.
అవును.
ఓన్‌గా చేయండి అని చెప్పని అంటారు.
హ్మ్. హ్మ్.
దానికి మనం ఓన్‌గా ప్రిపేర్ అవ్వాలి.
ప్రిపేర్ అవ్వాలి.
సో, అట్లా మీకేమైనా సజెషన్స్ ఇస్తారా మీ మమ్మీ?
ఆ! అంత యాక్టింగ్ గురించి ఇవ్వదు గానీ, బా చెయ్యి, సిగ్గుపడకు అంటే మెయిన్ నాకు జనాలెక్కువున్నా, నాకు జనాలు ఎక్కువ మంది ఉంటే అక్కడ నేను ఉండలేననమాట.
హ్మ్. హ్మ్.
ఒక రకమైన ఫోబియా. అంటే ఇంట్రోవర్ట్ టైప్ బేసిక్‌గా. కెమెరా అన్నా కూడా నాకు చాలా భయం. కానీ వచ్చొచ్చి నేను ఈ ఫీల్డ్‌లోనే పడ్డాను.
హ్మ్.
ఫస్ట్ టైమ్ నాకు ఇప్పటికే గుర్తు. అంటే నేను మీకు ఇందాక చెప్పాను కదా! 2 ఇయర్స్ బ్యాక్ ఒక మూవీలో చేశానని చెప్పి.
ఆ! ఆ!
అది నేను ఫస్ట్ టైమ్ కెమెరాని ఎక్స్‌పీరియన్స్ చేయడం. ఫస్ట్ టైమ్ నా లైఫ్‌లో.
హుహు.
చాలా పానిక్ అయ్యాననమాట. ఒక హాఫ్ డే పానిక్ అవుతూనే ఉన్నా. బట్ సూపర్ రాజా గారు వచ్చి కొంచెం ధైర్యం చెప్పి ఏమీ కాదు.
ఆయనేమో నాన్ మాట్లాడుతూనే ఉంటాడు.
ఆయన అలా మాట్లాడుతూనే ఉంటారు. నేనేమో కంప్లీట్ అపోజిట్. ఆయన లిటరల్లీ 1 వీక్ మా ఇంటికి ఆయనే వచ్చి నాకు డైలాగ్స్ ప్రిపేర్ చేపిచ్చి, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే నా మెయిన్ నా రోల్ కళామ తల్లి role. Mother of movies.
ఓహో! Okay. Okay.
అది చాలా కష్టమైన క్యారెక్టర్ అన్నమాట. మీరు రేపు చూసినా కూడా అర్థమవుతదో లేదో తెలీదు. చేసేటప్పుడు చాలా కష్టమైన క్యారెక్టర్. కళ్ళు రెప్ప ముయ్యకూడదు డైలాగ్స్ అయ్యేంత వరకు ఆ క్యారెక్టర్. ఉన్న ప్లేస్‌లోనే అలా ఉండాలి. హెవీ జ్యువెలరీ, 10 కేజీస్ కిరీటం నెత్తి మీద.
అమ్మో! <clears throat> వామ్మో!
కదలకుండా ఉండాలి. కళ్ళు బ్లింక్ అవ్వకూడదు. ఎక్కువ నవ్వకూడదు. చిన్న స్మైల్ ఉండాలి. అలాగే ఎలా ఉన్నాం ఒక రోబో ఎలా ఉంటది? అలాగే డైలాగ్స్ కంటిన్యూయస్ పెద్ద పెద్ద సంస్కృతంలో డైలాగ్స్.
అలా ఫ్రీజ్ చేసేసారు లాస్ట్ వరకు. వామ్మో!
ఫస్ట్ ఎక్స్‌పీరియన్సే నాకు చాలా కష్టం అనిపించింది. బట్ అది అయిన తర్వాత చాలా వరకు నాకు రిలీఫ్ వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే అమ్మ ఇంత కష్టమైంది చేసాము. ఇంక తర్వాత కొంచెం పర్వాలేదన్న ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
ఆ రోజుతో నాకు కొంచెం camera fear తగ్గింది.
<clears throat>
సో, ఇప్పటికి అమ్మ అదే చెప్తది. ఎక్కువ భయపడకు ఏమి కాదు.
హ్మ్.
నువ్వు ఆ పాత్రలో లీనమైపో. నువ్వు దీపులా ఉండకు. ఆ క్యారెక్టర్‌లోకి వెళ్ళిపోయి చెయ్యి. అస్సలు భయపడకు అని అలాంటి జాగ్రత్తలు చెప్తది.
ఓకే.
హ్మ్.
అంటే ఎటువంటి క్యారెక్టర్స్ చేయాలని చెప్పని అనుకుంటున్నారు మీరు? అంటే మీరు పర్సనల్‌గా నాకు ఈ సినిమా మనం చూసినప్పుడు ఆ క్యారెక్టర్ మనం చేస్తే బావుంటది కదా!
హ్మ్. హ్మ్.
అని చెప్పన్నట్టుగా ఆ?
అరుంధతి. ఎవ్వరడిగినా ఇదే చెప్తా. అరుంధతి.
అరుంధతి.
నా ఫేవరెట్ యాక్ట్రెస్ కూడా అనుష్క గారు. అండ్ ఫిల్మ్ నాకు అరుంధతి చాలా ఇష్టం.
హుహు.
అంటే నాకు పర్ఫెక్ట్ లేడీ ఓరియెంటెడ్ ఫిల్మ్స్ ఈ రోజుల్లో రావట్లేదు. కానీ ఏదన్నా ఒక మంచి లేడీ ఓరియెంటెడ్ ఫిల్మ్ చేయాలి.
హ్మ్.
చేసినా అలాంటి పవర్‌ఫుల్ క్యారెక్టర్ చేయాలి అనేది డ్రీమ్ రోల్ అరుంధతి.
ఓహో!
అంటే హారర్ అని నేను అనట్లేదు. ఆ క్యారెక్టర్‌కున్న ఇంపార్టెన్స్ గాని, ఆ పవర్‌ఫుల్‌నెస్ గాని అలాంటి క్యారెక్టర్స్ చేయాలన్నది ఇంట్రెస్ట్.
హ్మ్. ఓకే.
హ్మ్.
అంటే అరుంధతి అంటే మన అనుష్క గారి సినిమాలన్నీ చూసే ఉంటారయితే. అన్ని హ్మ్.
చాలా ఇష్టం నాకు అనుష్క గారంటే.
ఒక డైలాగ్ చెప్పండి.
నువ్వు నన్నేం చెయ్యలేవురా.
<laughs>
నాకు వెంటనే అదే గుర్తొచ్చింది.
కాదు. కాదు. అది పసుపచ్చ చూసినప్పుడు చెప్పాలి నన్ను కాదు.
అయ్యో! అయ్యో! ఈ డైలాగ్ చెప్పమన్నారు ఎలాగో అనలేదు. వద్దు.
<laughs>
నిజంగా నా కళ్ళు కూడా కొంచెం ఆమెలాగా ఉంటాయి. నేను అలా చేస్తే వద్దు.
<chuckles> ఆ! పెద్ద ఐస్ కదా! ఆ! ఈ 'మిర్చిలో' ఉంటాయి కదండీ! డైలాగులు అందులో ఇంకా బావుంటాయి.
హ్మ్.
ఏ తింటావా చదువుని అని చెప్పని.
ఆ! అవును. ఇంకేమన్నా ఉన్నాయా?
ఆ!
అంతే. తర్వాత ఆ డైలాగ్ ఏంటి స్టార్టింగ్ నుంచి గుర్తు రావట్లేదు.
సత్యం రాజేష్ గారితో బావుంటది.
ఆ! అవునవును.
కాంబినేషన్ గాని.
ప్రభాస్‌తో కూడా బావుంది. 'మిర్చి' మూవీలో బావుంటారు అనుష్క గారు చాలా.
హ్మ్.
<chuckles> హ్మ్.
ఓకే. అంటే ఇప్పుడు యాక్చువల్‌గా ఇండస్ట్రీ గురించి మాట్లాడుకుంటే మీరిందాక అన్నట్టుగా తెలుగు అమ్మాయిలకొచ్చేటప్పటికి మీరిందాక చెప్పారు.
హ్మ్.
కొన్ని వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని వస్తారు అని చెప్పని.
హ్మ్.
అంటే మీరు అంటే మీకు తెలిసి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి? అంటే ఇప్పుడు మీరు చెప్పారు ఫ్యామిలీ వెనకాల నువ్వు అలాంటివి చేయొద్దు, ఇలాంటివి చేయొద్దు అని చెప్పని అన్నట్టుగా అంటారు.
హ్మ్. అవునవును.
ఓకే.
సెట్‌లో ఎలా ఉంటది? అంటే అక్కడ ఏమన్నా వాళ్ళు రిస్ట్రిక్షన్స్ పెడతా ఉంటారా సెట్‌లో కూడా?
హ్మ్. ఎవరు ఫిల్మ్ వాళ్ళా? ఆహా!
ఈ ఆ!
అమ్మాయిలంట.
అమ్మాయిలు.
లేదు సెట్‌లో అసలు సెట్ వరకు వెళ్ళాలి గదా! స్టార్టింగే చెప్పేస్తారు. మనకిప్పుడు స్టోరీ నరేట్ చేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఎవరన్నా అడిగేది కాస్ట్యూమ్స్ ఎలా ఉంటాయి?
ఆహా! హుహు.
లైక్ హీరోతో కాంబినేషన్ ఎలా ఉంటది?
హుహు.
అన్నీ తెలుసుకొని ఓకే అనుకున్న తర్వాతే అగ్రీమెంట్ మీద సైన్ జేస్తారు. సో, ఆ!
ఈళ్ళు యాక్ట్ చేసేటప్పటికి హీరోయిన్ తీసుకొచ్చి చేసేయొచ్చు సినిమా.
అంతే వీళ్ళు అంటే డైరెక్టర్స్‌కి కూడా మనం ఏదైనా చెప్తున్నప్పుడు అవతల ఆ అమ్మాయి వినే అమ్మాయి ఎలా రియాక్ట్ అవుతుందన్నది కూడా అబ్జర్వ్ చేస్తారు.
హ్మ్.
ఓకే. ఈ అమ్మాయి ఇంట్రెస్ట్‌గా అదేంటి రియాక్ట్ అవుతుందా?
<coughs>
లేదా ఏదైనా కొంచెం ఇబ్బంది పడుతుందా? వాళ్ళన్నీ అబ్జర్వ్ చేస్తారు. దాన్ని బట్టే లేదు ఈ అమ్మాయి కొంచెం సెట్ అయ్యేలా లేదు అనుకుంటే వేరే ఆప్షన్‌కి వెళ్ళిపోతారు వాళ్ళు కూడా.
ఓకే.
చెప్పగానే పాజిటివ్‌గా రియాక్ట్ అయ్యి యాహ్! సార్ నేను చేసేస్తాను అంటే ఓకే.
ఓకే.
సో, అక్కడికక్కడే తేలిపోతది. ఇది నేను చేస్తున్నానా లేదా అనేది. ఎందుకంటే ఆ రోజే మనం అన్నీ అడుగుతాం. కాస్ట్యూమ్స్ ఎలా ఉంటాయి? నా కాంబినేషన్ హీరోతో ఎలా ఉంటది?
ఆహాహా!
ఏమేం సీన్స్ ఉంటాయి? ఎలా ఉంటాయి అన్నీ.
ఆ!
హ్మ్.
ఓకే. రైట్. అంటే మీరు ఇన్‌స్టాలో కూడా చాలా యాక్టివ్‌గున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంత యాక్టివ్‌గా ఉన్న మీకు ఎప్పుడు 'బిగ్ బాస్' ఆఫర్ రాలేదా?
<chuckles> ఒకప్పుడు
<laughs> ఇప్పుడు సీజన్ 9 నడుస్తుంది.
అవును. అంటే ఒకప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉండేది.
ఆ! ఆ!
బట్ దాని మీద కొంతమంది కొన్ని చెప్పడం వల్ల దాని మీద వ్యూ మారిపోయి వద్దు వెళ్ళొద్దని. నాకు రాలేదు కానీ నాకు వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోవచ్చు.
ఆ! ఆ!
కానీ <chuckles> వద్దనిపించింది నాకే.
అవునా? ఎందుకనండి? అంటే ఇప్పుడు చక్కగా కామన్ మ్యాన్ తీసుకుంటున్నారు.
కామన్ మ్యాన్ తీసుకుంటున్నారు.
ఇప్పుడు సీజన్ 9 వచ్చేటప్పుడు.
అవును.
చాలా మంది కూడా రీల్స్ చేస్తున్నారు. సార్ నన్ను తీసుకెళ్ళండి నాగార్జున గారు అని చెప్పని.
హ్మ్. అంటే మేబీ నేను ఫిల్మ్స్‌లోకి రాకపోయి ఉండుంటే వెళ్ళేదాన్నేమో.
ఓహో!
అంటే వన్స్ ఇటు సైడ్ వచ్చేసిన తర్వాత దానికెళ్ళడానికి ఏంటంటే మనకు ఆ ట్యాగ్ వచ్చేస్తది.
హ్మ్.
చాలా మంది నేమ్స్ నేను మెన్షన్ చేయలేను కానీ ట్యాగ్ వచ్చేస్తుంది. బిగ్ బాస్ ఫేమ్ అన్న ట్యాగ్ వచ్చేసేసరికి జనాల్లో ఇది నువ్వు ఫిల్మ్స్ చేసినా కూడా బిగ్ బాస్ ఫేమ్ అన్నట్టు గుర్తుపెట్టుకుంటారు కానీ మూవీ యాక్టర్ అని గుర్తుపెట్టుకోరు.
ఆహా! ఆ! ఆ! హ్మ్. హ్మ్.
నేను చాలా చూసానన్నమాట.
ఓకే. ఓకే.
దాని తర్వాత అనుకున్నా వద్దు నాకు ఈ ట్యాగ్ అస్సలొద్దు. నేను ప్రాపర్ ఫిల్మ్ యాక్ట్రెస్ అన్నట్టే రిజిస్టర్ అవ్వాలి. బిగ్ బాస్ ఫేమ్‌లా రిజిస్టర్ అవ్వద్దు అని నాకు అనిపించింది.
ఓకే.
హ్మ్.
అంటే ఊరికే నేను జనరల్‌గా అడుగుతున్నా. ఇన్ కేస్ మీరు 'బిగ్ బాస్' హౌస్‌లో ఉన్నారు అనుకుందాం ఇప్పుడు.
హ్మ్. ఓకే.
ఉన్నారు. అక్కడ మనం ఆల్రెడీ దగ్గర దగ్గర 8 సీజన్స్ అయి చూసాం.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎలా ఉంటది? ఎక్కడ చిన్న చిన్న విషయాల కాడ్నుంచి స్టార్ట్ అవుతది తన్నుకోవడాలు కొట్టుకోవడం.
అవును. హ్మ్. అవునవును.
కుకింగ్ సెక్షన్ కాడ్నుంచి మొదలవుద్ది. మొత్తం మెయిన్ అక్కడే ఉంటది అంతా.
<chuckles> మెయిన్ కిచెన్‌లోనే స్టార్ట్ అవుద్ది.
కిచెన్ కిచెన్‌లోను డైనింగ్ టేబుల్ దగ్గర నడుస్తది ఏదైనా.
అవును. అవును.
రైట్. ఇప్పుడు 'బిగ్ బాస్' హౌస్‌లో మీరు ఉన్నారు. మీరు చేస్తున్న వంట అంటే అందరికి నచ్చింది ఏదైనా ఒకటి చేయమని చెప్పని అన్నారు.
హ్మ్. హ్మ్.
మీరేం చేస్తారు రెసిపీ ఇప్పుడు?
పప్పు.
పప్పు.
<laughs> అంటే నాకిష్టం కాబట్టి.
<laughs> మీకిష్టం కాదా?
అంటే నేను అన్నీ కుకింగ్ నేను అన్నీ చేస్తాను.
వండుతారు. నిజంగా వండుతారా?
ఆ! వండుతా.
తింటారు కదా?
తింటాను, వండుతాను.
ఆ! అహా! మిగతా వాళ్ళు తింటారు కదా?
ఎందుకు తినరండి?
<laughs>
ఇంట్లో వాళ్ళందరూ శుభ్రంగా తింటారు. సండే వస్తే కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటాను యూట్యూబ్‌లో చూసి.
అంటే మీ మీ కిచెన్ మీద సండే అయితే?
ఆ! అప్పుడప్పుడు నాకెప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు యూట్యూబ్ చూడడం, కొత్త రెసిపీస్ ట్రై నేర్చుకోవడం, ట్రై చేయడం.
ఆ!
అన్నీ మేబీ ఒక్కసారి మేబీ ఫెయిల్ అయ్యి ఉండొచ్చేమో గానీ 900 టైమ్స్ చేస్తే 99 టైమ్స్ హిట్టే.
అదే అంటే సరౌండింగ్స్‌లో ఎక్కడైనా ఫైర్ ఇంజిన్ గాని లేదంటే తిరుగుతా ఉంటాయా?
<laughs> మీరు మరీ లేదు లేదు. బేసిక్‌గా మా డ్యాడీకి మా మమ్మీ చేసినవి తప్ప ఇంకెవరు చేసినా అంత ఇష్టంగా తినరు. తర్వాత మా అక్క చేసినవి తింటారు.
ఓహ్!
నావి కొంచెం తక్కువ.
హుహు.
కానీ నేను ఈ స్పెషల్స్ చేయడం ట్రై చేసిన తర్వాత అవి తిని మా డ్యాడీ ఇచ్చిన కాంప్లిమెంటే బెస్ట్. ఆయన చెప్పారంటే నమ్మేయొచ్చు.
ఓహో!
బేసిక్‌గా నా వంట అంత నచ్చదు కాబట్టి. ఆయన చెప్పారని నమ్మొచ్చు.
ఏ ఏ ఏం వండి ఆయన నుంచి ఆహ్, ఆహ్, తీసుకున్నారు?
హ్మ్. ఒకసారి భీమవరం ప్రాన్స్ వేపుడు పులావ్ చేశా. బిర్యానీ. ప్రాన్స్ పులావ్ భీమవరం స్పెషల్ యూట్యూబ్‌లో చూసి చేశా.
ఓహో!
చాలా పర్ఫెక్ట్ వచ్చింది. నేనే తిని ఆశ్చర్యపోయాను. నేనేనా చేశాను ఇది అని. అదొకటి. తర్వాత పచ్చిమిర్చి కోడి పులావ్ ఒకటి. అది తిన్నప్పుడే మా డ్యాడీ పొగిడారు నన్ను, చాలా బాగుంది.
ఓహో!
నువ్వు చేసావా? హోటల్ నుంచి తెప్పించారేమో అనుకున్నానన్నారు.
ఓహ్!
నేనింకా బ్లష్ అయిపోయానన్నమాట. <laughs> ఆ!
<laughs> అవునా?
అలాగా.
అయితే పర్లేదు మీరు చక్కగా మళ్ళీ ఒక రెస్టారెంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చయితే.
ఆ! ఆ! అమ్మో! అంతొద్దులే.
<laughs> ఆ!
వద్దు.
పోనీ మరి కర్రీ పాయింటు.
కర్రీ పాయింట్ కూడా వద్దు. చాయ్ షాప్ పెడదామన్న ఐడియా ఉంది.
ఆ!
అంటే నేనెక్కువ చాయ్ తాగుతా.
ఓహో! మీరు చాయ్ ఓహ్!
చాయ్ లవర్.
సూపర్. సూపర్.
అంటే నేనెంత డైట్ చేసినా ఫుడ్ అన్నా మానేస్తాను గానీ, డేలో చాయ్ తాగడం మాత్రం మానేయననమాట.
<clears throat>
అంత అడిక్టెడ్.
డెఫినిట్‌గా. మీరు డైట్ లవర్ అన్నారు కాబట్టి మీ జిమ్‌కి సంబంధించిన వీడియోస్ కూడా నేను చాలా <laughs> చూసాను.
<chuckles> చూసారా? ఓకే.
అంటే ఏంటి మీకు జిమ్ అంటే ఇష్టమా మీకు?
చాలా అంటే అలవాటయింది ఒక 3 ఇయర్స్ నుంచి, ఒక 4 ఇయర్స్ నుంచి డిగ్రీలో ఉన్నప్పటి నుంచి.
ఆహా!
అంటే నేను ఒక 4 ఇయర్స్ ముందు కొంచెం లావుండేదాన్ననమాట.
హుహు.
ఇంటర్ వరకు సన్నగానే ఉండేదాన్ని. తర్వాత ఇంకా హార్మోనల్ చేంజెస్ అలా అలా అయ్యి లావయ్యా.
హ్మ్.
సో, ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఫస్ట్ ఫస్ట్ ఒక ఆడిషన్‌కెళ్ళా. ఏదో రిలేటివ్స్ త్రూ తెలిసినోళ్ళ త్రూ ఏదో వస్తే వెళ్ళా. ఆడిషన్ అంతా చేసిన తర్వాత వాళ్ళు డైరెక్ట్ చెప్పారనమాట. మీరు కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి రమ్య గారు. ఆడిషన్ చేశారు. మీరు కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి అన్నారనమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం హర్ట్ అయ్యా. అయ్యో! ఇలా అనిపించుకున్నానేంటి అని హర్ట్ అయ్యి, ఇంకసలు ఒక 1 ఇయర్ పాటు ఏ ఆడిషన్స్‌కెళ్ళొద్దు, ఏం చేయొద్దు.
హ్మ్.
జిమ్ చేద్దాం, డైట్ చేద్దాం. ఎప్పుడైతే పర్ఫెక్ట్ అవుతామో అక్కడి నుంచే మళ్ళీ ట్రై చేద్దాం అని ఫిక్స్ అయ్యా.
హ్మ్.
గట్టిగా జిమ్, డైట్ చేసి మళ్ళీ వెయిట్ లాస్ అయ్యి, అప్పుడు మళ్ళీ మూవీస్‌లోకొచ్చా.
హ్మ్. ఎన్ని అవర్స్ చేస్తారండి మీరు జిమ్ము?
Morning 1 ½ hour, evening 1 ½ hour.
ఆహా!
2 పూటలెళ్తా.
రోజుకి 2 పూటలు ఎళ్తారనమాట.
ఏ వర్క్స్ లేకపోతే 2 పూటలు వెళ్తా. లేదంటే ఒక్కసారన్నా ఖచ్చితంగా వెళ్తాను.
ఆహా! ఓకే.